నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఎయిర్పోర్టు ద్వారా ప్రయాణించే ప్రయాణికుల సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతూ ఉంది. అలాగే ఈ యొక్క వేసవి సీజన్లో 55 లక్షల నుంచి 60 లక్షల మంది ప్రయాణించనున్నారని చెప్పి ఎయిర్పోర్ట్ అధికారులు ప్రకటించారు. దీంతో రాబోయే రోజుల్లో భవిష్యత్తు అవసరాలను దృష్టిలో ఉంచుకొని కువైట్ కొత్త ఎయిర్పోర్టు నిర్మాణం చేపట్టింది. దానికి అనుగుణంగానే ఆ యొక్క ఎయిర్పోర్ట్ పనులు జరుగుతూ ఉన్నాయి. దీనికి సంబంధించి అధికారులు కీలక ప్రకటన చేశారు. కువైట్ కొత్త ఎయిర్పోర్టు టెర్మినల్ 2 ప్రారంభోత్సవానికి కౌంట్ డౌన్ ప్రారంభమైందని చెప్పి అధికారులు వెల్లడించారు. సంవత్సరానికి కొత్త ఎయిర్పోర్టు ద్వారా 25 మిలియన్ల మంది ప్రయాణికులు ప్రయాణించనున్నారు. అంటే 2.5 కోట్ల మంది ప్రజలైతే ఈ యొక్క ఎయిర్పోర్టు గుండా ప్రయాణించనున్నారని చెప్పి అధికారులు అంచనా వేశారు. పీక్ అవర్లో లగేజీ సామర్థ్యం 674 బ్యాగులని చెప్పేసి, విమానాశ్రయం గరిష్టంగా 51 మంది పైలట్లకు సేవలందించేందుకు 30 గేట్లను కలిగి ఉంటుందని చెప్పేసి, అలాగే ఈ యొక్క ఎయిర్పోర్ట్ లో లగేజీని తనిఖీ చేయడానికి మరియు అత్యాధునిక స్క్రీనింగ్ పరికరాలను అందించామని చెప్పేసి అధికారులు తెలిపారు. రాబోయే రోజుల్లో అతి త్వరలోనే ఎయిర్పోర్ట్ ప్రారంభం కానుందని చెప్పేసి 90% పైగా పనులు పూర్తయిపోయాయని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. ఒకవేళ ఈ యొక్క ఎయిర్పోర్ట్ గాని ఓపెన్ అయితే గాని పాత ఎయిర్పోర్టు మీద ఒత్తిడి తగ్గుతుందని చెప్పేసి కొత్త ఎయిర్పోర్టు ద్వారా ఈ యొక్క కార్యకలాపాలు రాకపోకలు కొనసాగుతాయని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. అలాగే ఏదైతే ఎయిర్ కార్గో గాని ప్రయాణికులు ప్రయాణించేందుకు ఎటువంటి ఇబ్బంది లేకుండా టెర్మినల్ 2 కొత్త ఎయిర్పోర్ట్లో అత్యాధునిక టెక్నాలజీని ఉపయోగిస్తూ ఉన్నామని చెప్పి, అలాగే ఈ యొక్క ఎయిర్పోర్ట్ ఓపెన్ అయిన తర్వాత దీని గురించి పూర్తి వివరాలు అందిస్తామని చెప్పి అధికారులు వెల్లడించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.